Welcome to 77 TV. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణాదేవిపేట గ్రామంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వికాస తరంగిణి సంయుక్తంగా నిర్వహించి చేపట్టిన ఆదివాసీల సామాజిక వివాహ మహోత్సవ కార్యక్రమానికి ప్రత్యక్ష పర్యవేక్షకుడిగా శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి హాజరయ్యారు. శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడుతో కలిసి స్థానిక పార్కులో అల్లూరి సమాధులను సందర్శించి చరిత్రతో కూడిన చిత్రపటాలను తిలకించారు. అక్కడి నుండి సామూహిక వివాహ కార్యక్రమం జరగనున్న తంగేటి శ్రీనివాస్ కళ్యాణ మండపం చేసుకున్న వివాహ జంటలను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామచంద్రుడు జన్మించిన ఈ నక్షత్రంలో కళ్యాణం జరుపుకోవడం మీకు ఎంతో మంచిదని అన్నారు. మంచి గడియలలో వివాహం జరుపుకుంటున్న మీరంతా పుణ్య దంపతులు కాగలరని అన్నారు. మీకు కలుగు సంతానం ఆధ్యాత్మిక సాంస్కృతిక సాంప్రదాయాలను అలవర్చుకుని దేశానికి స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచేలా మీరంతా పెంచాలని పిలుపునిచ్చారు. ట్రస్టుల సభ్యుడైన గుండా మల్లయ్య తన మిత్రులతో కలిసి 20 లక్షల విలువైన బంగారు సూత్రాలను 108 వివాహ జంటలకు అందించడం శుభపరిణామం అన్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మాజీ ఎంపీ జి మాధవితో పాటు తెలంగాణ నుండి ప్రతినిధులు, వేద పండితులు మిమ్మల్ని ఆశీర్వదించడానికి రావడం మీ అందరి అదృష్టం అన్నారు. కార్యక్రమం అనంతరం సుమారు 12,000 మంది వివాహ జంటల బంధువులకు భారీ ఎత్తున విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అసౌకర్యాలు తలెత్తకుండా ట్రస్టు సభ్యులు తగు ఏర్పాటు చేశారు. చిన్న జీయర్ స్వామి, స్పీకర్ అయ్యన్న ఈ ప్రాంతంలో పర్యటించిన నేపథ్యంలో నర్సీపట్నం DSP Srinivasarao, rural CI Revathamma, Golugonda, Krishnadevipeta ఎస్ఐలు రామారావు, తారకేశ్వరరావులు భద్రతా ఏర్పాట్లు చేశారు.
వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. క్షిప్తపాశామలాంత్యేష్టామలతో అక్షతలు వేసేసి కుంకుమ వేయండి. కంచుకార్థం కుంకుమ సమర్పయామి.
మహాలక్ష్మి తల్లికి చక్కగా అలంకారం చేస్తున్నట్లు, ఇస్తున్నట్లు భావించి ఆ యొక్క కుంకుమ, గంధము, అక్షతల్ని
కుంకుమ వేయండి. కుంకుమ వేయాలి. కుంకుమ వేసిన తర్వాత పసుపు వేయండి. కుంకుమ వేసిన తర్వాత పసుపు.
జ్ఞానధ్వాంత దీపికా
ఆబాలగోపవిదితా సర్వానుల్లంఘ్య శాసన
చక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి
శ్రీ శివాసవి శక్త్యేకరూపిణి లలితాంబికా.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే
కూడా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్. ఎక్కువగా పూజ చేయాలి. ఒకసారి ఆగండి. ఎక్కువగా పూజ చేయాలి. కుంకుమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీవత్సంహసరేశ్వరి
సంభూత దేవకార్య సముద్భూత
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత
స్వరూపపాషాఢ్యా క్రోధాకారా నిశోజ్వల
మనోరూపేక్ష కోదంగ పంచధర్మార్థ సాధక
ప్రభాపూరమజ్జ బ్రహ్మాండ మండల
పంచమే పంచభూతేషు పంచదంశోపచారణే
శాశ్వతే శాశ్వతైశ్వర్యా సర్వదా సింహమోహిని
ధరాం ధరసుతాం ధన్యాం ధర్మణే ధర్మవర్ధనే
లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక
బంధోకసముపఖ్య బాలాలీల వినోదనే
సుమంగళే సుఖకరే సువేషాఢ్యా సువాసిని
సంయచ్చన ప్రేత శోభనా శుద్ధమానస
కుంకుమర్పణ సంతుష్ట పూర్వజాతి పురాంబికా
దశముద్దాసవారాంధ్యాతుపరా శ్రీవశంకరే
జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి.
మన ధర్మాన్ని, మన దేశాన్ని సదా రక్షించుకునే బాధ్యతలో మేముంటాము. అందరూ కూడా చక్కగా అట్లాగా ఆడిన మాటకి కట్టుబడి ఉండగలిగేటటువంటి శక్తి మీ అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మన అయ్యన్న పాత్రుడు గారు ఒక రెండు మాటలు ఈ సందర్భంగా మీ అందరికీ ఆశీస్సులుగా అందిస్తారు. శ్రీమాన్ అయ్యన్న పాత్రుడు గారు.
పెద్దలు గౌరవనీయులు స్వామి గారు, వారి బృందం ఈవేళ కన్నుల పండగగా నేను నాకు 68 సంవత్సరాలు ఎన్నో పెళ్లి చూశాను. ఇంత నిండుగా ఇంతమంది జంటలతో పెళ్లి చేయడం చాలా కన్నుల పండుగగా ఉంది. నేను రాత్రి స్వామి గారిని కలిసినప్పుడు వారు ఒక మాట అన్నారు. అది నేను ఇప్పుడు అనుకోలేని మాట. ఆ రాజకీయ నాయకులు నాలుగు నోటంట వచ్చే రాని మాట అది. ఏ మాట అన్నారంటే ఆశ్చర్యపోయాను నేను. పాత్రి గారు అందరూ పెళ్లి చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటారు. కానీ ట్రైబుల్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకి ఆశలు ఉంటాయి కదా, వాళ్ళు మంచి పెళ్లి చేసుకోవాలి, బాగా చేసుకోవాలనుకుంటారు కదా. కానీ వాళ్ళు చేసుకోలేని స్తోమత లేదు, చేసుకునే స్తోమత లేదు. అటువంటి వారికి సమాజంలో మిగతా వారి మాదిరిగా మాకు బ్రహ్మాండంగా పెళ్లి జరిగాయి. ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను స్వామి గారు. అంటే నిజంగా కాళ్ళకి అందరికీ కూడా నమస్కారం పెట్టవలసిన అవసరం. నేను ఒక మాట అంటాను, మీరు అందరూ కూడా అది ఎక్కువ మాట్లాడడానికి టైం కూడా లేదు. మీ అందరికీ ఒక మాట అంటాను, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇటువంటి పెళ్లి దొరుకుతుందండి? ఇటువంటి పెద్దల ఆశీర్వాదం దొరుకుతుందండి? ఎంతమంది కన్నుల పండుగ చూసే అవకాశం దొరుకుతుందండి? మరి మీరు అంత అదృష్టవంతులు కదా. వారు కోరుకున్నది ఆఖరిని ఒక మాట అన్నారు, మీరు ఆనందంగా ఉండాలి, మీ కుటుంబం ఆనందంగా ఉండాలి, మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఈ సమాజానికి పనికొచ్చేలా ఉండాలి, అది నా కోరిక అన్నారు. మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండండి. చూస్తున్నాం ఈ మధ్య పెళ్ళిళ్ళు పెళ్ళి తాళి కట్టిన తర్వాత కొంతమంది కనపడలేదు. అటువంటి పరిస్థితి రాకూడదు. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, పెళ్ళికి ఒక మంచి సాంప్రదాయం ఉంది. పెళ్ళి అంటే మన జీవితంలో ఒక అదృష్టమైన రోజు. అంటే మీరు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి, మంచి పిల్లలు కనండి, వారి దేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దమని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి స్వామి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న పెద్దలు చాలామంది నాకు చెప్పారు స్వామి గారు, వారందరికీ కూడా నా తరపున పాదాభివందనం చేస్తూ ఆ దేవుడు మీ అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని, మీ కుటుంబం బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానమ్మా. Thank you అమ్మా, thank you.
జై శ్రీమన్నారాయణ. మేము రాజవొమ్మంగి మండలం అల్లూరి జిల్లా నుంచి వచ్చాం. నా పేరు వెంకటరమణ, నా పేరు సింహాద్రి. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మేము అనుకోలేదు ఇంత గ్రాండ్గా అవుద్దని. బట్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము అసలు అవుద్దా అవదా అని అన్సాటిస్ఫైడ్ ఉండేవాళ్ళం. కానీ ఒకసారి ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది ఇంత గ్రాండ్గా జరిగింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చిన్నజీయర్ స్వామి గారిని మేము ఫాలో అవుతూనే ఉంటాం మామూలుగా మీడియాలో కానీ, మామూలుగా ఆయన చేతుల మీదుగా జరగడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా జరిగినందుకు ఇంతమంది పెద్దలు ఒకేసారి ఇంతమందిని చూసేసరికి ఇంట్లో చేసుకున్న అంత హ్యాపీగా ఉండదేమో అనిపించింది. బట్ ఇక్కడ చేసుకోవడమే మంచిది అనిపించింది. ఇప్పుడు చేసుకున్న తర్వాత I'm so happy. జై శ్రీమన్నారాయణ.